K BHAKTHI channel వీక్షకులకు హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు తారీఖు 22వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, దశమి తిథి దశమి, రాత్రి 8:43 వరకు. వారం గురువారం. నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 1:48 వరకు. వర్జ్యం రాత్రి 10:52 నుండి 12:23 వరకు. శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి దేవాలయంలో శ్రీ పార్వతీ అమ్మవారి సన్నిధిలో హనుమ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి వారికి విశేషార్చన నిర్వహించబడుతుంది. శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.